అంటే ఈ భగవాన్ అంటున్నారు ఈ భక్తులతోటి, నీ ఇష్టం వచ్చినట్టుగా ఆయన ఉండమనకు, ఆయన ఇష్టం వచ్చినట్టుగా నువ్వుండు. మనం అందరం ఏం చేస్తున్నామంటే భగవంతుడు నువ్వు చెప్పినట్టు ఈయన అంటున్నావు అంటున్నాడు. ఎవరినంటే భగవంతుడు, నేను మేము చెప్పినట్టు నువ్వు అన్నాను, ఆయన చెప్పినట్టు మనం నువ్వు అలా అనుకు, నువ్వు చెప్పినట్టు ఆయన మనకు, ఆయన చెప్పినట్టు నువ్వును, అదే సాధన. సాధన అంటే ఊరికే ముక్కు మూసుకోవడం, కళ్ళు మూసుకోవడం, వద్దా బేదా ఓ చెవులు ముక్కేసుకుని కూర్చోవడం కాదు. Understanding, maturity, realization, light and knowledge, peace and happiness. ఓ చెవులు ముక్కేసుకోవడం కూర్చోవడం కాదు. లేకపోతే మూఢ నమ్మకాలతోటి మూఢత్వంతో ఊగిసిపోవడం, మూఢ నమ్మకాలతోటి మూఢత్వంతో బతకడం కాదు భక్తి అంటేనే. భక్తి అంటే మూఢత్వం. ఏదైతే భక్తి అది నిజమైన భక్తి అయితే అందులోంచి శక్తి వస్తుంది. మూఢత్వంతో జీవించడం భక్తి కాదు, మూర్ఖత్వంగా జీవించడం భక్తి కాదు. ఇక్కడ ఉన్నవాడు ఎవడో మీకు తెలియటం లేదు. అదే మీకు రూపాలు ఉన్నాయి కాబట్టి, మీకు నామాలు ఉన్నాయి కాబట్టి దేవునికి కూడా రూపం కల్పించి నామం కల్పించి పూజలు చేసుకుంటున్నారు. చేసుకోండి, మీ పని అది మీరు చేసుకోండి. కానీ ఇక్కడున్న వాడిని వదిలేశారు అందరూ. అంతర్యామి వీడెవడు? అంతర్యామి వీడే నారాయణుడు, వీడే మన నిజమైన ఇల్లు. హోమ్ కమింగ్, అక్కడికి వెళితేనే మన నిజమైన ఇంటికి మనం వచ్చినట్టు. ఆ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ చావులు ఎలా ఉంటాయో, పుట్టుకలు ఎలా ఉంటాయో మనకు తెలియదు. వాడే నారాయణుడు.